అందరికీ నమస్కారం అండి. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ చేయించుకున్న వారు ఎవ్రీ ఇయర్ ఎలాంటి అంటే క్లెయిమ్ జరగనప్పుడు వాళ్ళు ఫ్రీగా health check-up ఎలా చేసుకోవాలి, అసలు ఏమేం టెస్టులు ఫ్రీ health check-up కింద ఎట్లా వస్తాయి చూసుకోవడానికి మనకు కస్టమర్ యాప్లో ఎలా చూసుకోవాలనే ఇన్ఫర్మేషన్ గురించి నేను చెప్పబోతున్నాను. ముందుగా మనము స్టార్ హెల్త్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలండి ప్లే స్టోర్ నుండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ను ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసినప్పుడు మొబైల్ నెంబర్ అని అడగడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీ యాప్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను కాబట్టి యాప్ డైరెక్ట్గా ఓపెన్ అయ్యింది. ఏ మొబైల్ నెంబర్ తోటి మీరు ఇన్సూరెన్స్ చేయించుకున్నారో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అప్పుడు యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత మీరు my last కిందలో రైట్ సైడ్ కాలంలో my wellness అనే ఆప్షన్ ఉంది, అక్కడికి వెళ్ళాలండి. అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ ఏమొస్తుందంటే బుక్ your vaccination అని వస్తుంది. అది కాకుండా ప్రివెంటివ్ health check-up అనే ఆప్షన్ వస్తుంది. అక్కడికి వెళ్ళాలి, సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ నా పాలసీ ఏముందో అది ఆల్రెడీ లిస్ట్ అవుట్ అయింది. తర్వాత సెలెక్ట్ పేషెంట్ నేమ్ అంటే ఎవరైతే health check-up చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ని ఇక్కడ మేము ముగ్గురము, మా పాప, మా మేడము, నేను. ఇప్పుడు నా అనుముల అశోక్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. నా పాలసీ కూడా ఆటోమేటిక్గా డిస్ప్లే అయిపోయింది. నా పాలసీ ఎప్పుడు స్టార్ట్ అయిన డేటు, నా ఎక్స్పైరీ డేటు అంతా కనబడుతున్నది. ఇప్పుడు నేను కంటిన్యూ అని కొడుతున్నా, అంటే నాకు ఏమన్నా ఫ్రీ health check-up ఉందా లేదా అనేది యాప్ చూపించుతుంది. కొద్దిసేపు వెయిట్ చేయాలి, కొద్దిగా టైం తీసుకుంటుంది దీనికి. ఇప్పుడు నాకు చూడండి పైన లెఫ్ట్ సైడ్లో బేసిక్ హెల్త్ ప్యాకేజ్ 11 టెస్ట్ అనేది నాకు అవైలబుల్గా ఉంది. అంటే వర్తబుల్ ఎంత, 2000 వరకు నేను ఫ్రీగా health check-up అంటే 2000 రూపీస్ వర్తబుల్ health check-up టెస్ట్లను నేను ఫ్రీగా చేయించుకోవచ్చు అనమాట. వాటి కింద ఏమేమి వస్తున్నాయో చూద్దాం ఒకసారి. 11 టెస్ట్లో ఫస్ట్ బ్లడ్ యూరియా వస్తుంది, ర్యాండమ్ బ్లడ్ షుగర్ వస్తుంది, సిబిసి విత్ ఈసీఆర్ వస్తుంది, లివర్ ఫంక్షన్ టెస్ట్ వస్తుంది, లిపిడ్ ప్రొఫైల్ వస్తుంది, థైరాయిడ్ ఫంక్షనింగ్ వస్తుంది, ఈసీజీ వస్తుంది, X-ray, HbA1c, urine routine, next serum creatinine, ఇవన్నీ 11 టెస్టులు మనకు ఫ్రీగా టెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వారు అందిస్తున్న బెనిఫిట్. లేదు మరి నాకు ఓకే, నాకు 2000 వరకు వర్తబుల్ ఉందన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది. నెక్స్ట్ నాకు మరి ఎక్కడికి